ఇది మీరు ప్రస్తుతం చూస్తుంది, ఇది ఫ్రూట్ ఫ్లై ట్రాప్ అంటారు దీన్ని. చాలామంది రైతులకు తెలిసే ఉంటుంది. ముఖ్యంగా ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ను మనము తీగజాతి కూరగాయలు, బీర, కాకెర, సోరా, వాటర్ మెలన్ ఇటువంటి వాటిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మనకు ఈ పంటలలో పండు ఈగ అనేది ఎఫెక్ట్ ఉంటుంది. పండు ఈగ, ఫ్రూట్ ఫ్లై అనేది పంటలకు నష్టం చేస్తుంది. కాయలు ఏర్పడ్డ తర్వాత కాయ పైన కొట్టి అది వెళ్తుంది. కాబట్టి ఆ విధంగా మన కాయల పైన హోల్స్ అనేటివి ఏర్పడతాయి. కాబట్టి ఆ ఫ్రూ ఫ్రూట్ ఫ్లై హోల్స్ ఏర్పడవద్దు అంటే ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేది పెట్టుకోవాలి. ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ దాదాపు దీని ధర వచ్చేసి నలభై ఐదు నుండి యాభై రూపాయలు ఉంటుంది. ఇందులో మనకు ఒక ల్యూర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ల్యూర్కు మనకు అవి వచ్చి ఆక లోపల ల్యూర్ ఉంటుంది. ఈ ల్యూర్కు మనకు పండు ఈగలు ఆకర్షితమై ఇందులో ఈ పడే అవకాశం ఉంటుంది. ఇందులో పడ్డ తర్వాత బయటికి వెళ్ళడానికి వీటికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ విధంగా చనిపోతాయి. మీకు ఇందులో ఈ ఈ పండు ఈగలను కూడా చూపెడుతుంది. ఈ పండు ఈగలు ఇవి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఉంటాయి. చాలామంది రైతులు తెలియక ఏదో పురుగు ఉంది, పురుగు తింటుంది, పురుగు ఉంది లోపల అని చెప్పేసి వారు పురుగు మందులు అనేకంగా వాడతారు. ఏ పురుగు మందుకు కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉండదు. కంపల్సరీగా ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అనేది ప్రతి రైతు వాడాలి.